14 సంవత్సరాలు అరణ్యవాసం పోతున్నవాడు. అతని వెంట నేను కూడా పోవాడను. అలాగనే మన అన్నయ్య చెంతకు పోరా.
జై.
అన్న రాఘవాలకించుమా,
అన్న రాఘవాలకించుమా,
అన్న రాఘవాలకించుమా,
అన్న రాఘవాలకించుమా,
నిన్ను విడచినే నిమిషముండను,
నిన్ను విడచినే నిమిషముండను,
నిన్ను విడచినే నిమిషముండను,
నిన్ను విడచినే నిమిషముండను,
అన్న నేను నీ ఎంట వచ్చెదను,
అన్న నేను నీ వెంట వచ్చెదను,
అన్న నేను నీ ఎంట వచ్చెదను,
అన్న నేను నీ వెంట వచ్చెదను,
అన్న రాఘవాలకించుమా,
అన్న రాఘవాలకించుమా.
చిన్నని పలకలు తిన్నగ వలుకు,
పలుకులు చిన్నగా వినుమా,
చిన్నని పలకలు తిన్నగ ఇనుమా,
చిన్నని పలుకులు చిన్నగా వినుమా,
అన్న నేను నీ ఎంట వచ్చెదను,
అన్న నేను నీ వెంట వచ్చెదను,
అన్న నేను నీ ఎంట వచ్చెదను.
అన్న నేను నీ వెంట వచ్చెదను.
అన్నయ్య రామచంద్ర, నిన్ను విడిచి నేను ఉండగలనా అన్నయ్య?
తమ్ముడా లక్ష్మణ,
నన్ను కూడా నీ వెనువెంబడే తీసుకోమమ్మ అన్నయ్య.
అయినను నేను ఒక మాట చెప్పేదను వినుము. నువ్వు చిన్ని పిల్లగానివి, నిన్ను నా ఇంట పెట్టుకుని ఆ అరణ్యవాసం పోయినా నీవు చాలా శ్రమ పడదవు. కావున నువ్వు ఇక్కడనే ఉండుము.
అన్నయ్య, నిన్ను విడిచి నేను ఇక్కడ ఉండకూడదు కాదు, నీ వెనువెంబడే వచ్చేవాడను అన్నయ్య. నన్ను ఆశీర్వదించండి.
సరే తమ్ముడా, పోదాం రండి.
ప్రాణోగ్రుడైన వనవాసం పోతున్నాడట. నేను సుధా ఆయన వెంబడే వెళ్ళేదాను.
నాదా ప్రాణేశ్వర జానకి,
ప్రాణవల్లవా ప్రణతిని విడచి,
ప్రాణవల్లభ ప్రణతిని విడచి,
ప్రాణవల్లవా ప్రణతిని విడచి,
ప్రాణవల్లభ ప్రణతిని విడచి,
నాదిని విడుచుట న్యాయము కాదు.
ఏలబోయెదవు కాల ప్రయాణము,
ఏలబోయెదరు కాళ్ళ ప్రయాణము,
ఏలబోయెదవు కాల ప్రయాణము,
ఏలబోయెదరు కాళ్ళ ప్రయాణము,
ఏలబోయెదవు కాల ప్రయాణము,
నాదిని విడచుట న్యాయము కాదు,
నాదిని విడచుట న్యాయము కాదు,
నాదిని విడుచుట న్యాయము కాదు.
నాదిని విడచుట న్యాయము కాదు,
ఖ్యాతిగా నిన్నెడబాసి ఉండను,
ఖ్యాతిగా నిన్నెడబాసియుండను,
ఖ్యాతిగా నిన్నెడబాసి ఉండను,
ఖ్యాతిగా నిన్నెడబాసియుండను,
ప్రాణవల్లభ పనతిని విడచి,
ప్రాణవల్లభ పడతిని విడచి
ఏలబోయెదరు కాళ్ళ ప్రయాణము.
ఏలబోయెదరు కాల ప్రయాణము.
నాదా ప్రాణేశ్వర, నేను సుధా నీ వెనువెంబడే వచ్చేదాను కదా.
జానకి, ఓహో జానకి, నా ఇంటనే వస్తున్నా అంటున్నావా?
అవును కదా.
ఒక మాట తెలుపుదా వినుము.
ఏం మాట చెప్పు.
పూలపై పాదముల్ మోపనికెడి నీవు నడికాననంబులో నడయుటెట్లు. జానకి, నిండు వెన్నెలలోన నిండు వెన్నెలలోన నీ ఎడరాడు ఎండవేడిమికి సహించుటెట్లు. జానకి, చిలుక పలుకులు వినినా చిలుక పలుకులు వినిన నులికి పడడు నీవు సింహాపటము విని జడయుటెట్లు. జానకి,
నాదా ప్రాణేశ్వర,
ఎందరులను సింతమున బీతిల్లు నీవు ఒంటిగా విపనియందుండుటెటులా ఎంచు నేనెంచి నిన్నిటా నుంచి పా తలసియున్నాడ కాంతరో సంతసమునా. అత్తమామలయడా అత్తమామలయడా కడు భక్తి తాను వారికి ఉపచారంబులు చేయుచూ ఉండుమా పడతి. జానకి, నీవు ఆ జనకుని గారాల పట్టివి, నీవు ఎండ ఎరగని దానవు.
నాదా ప్రాణేశ్వర,
కావున అరణ్యంలో నాతో బాధలు పడలేవు. అందుకని నా తల్లిదండ్రుల వద్ద ఉండి నా తల్లిదండ్రులకు సేవ చేసుకుంటూ నువ్వు ఇచ్చటనే ఉండు.
నాదా ప్రాణేశ్వర, నిన్ను విడనాడి నేను ఉండజాలను కదా. అంతేకాదు. నాదా ప్రాణేశ్వర, నేను క్షణములో బతకజాలను. అవునా, నీ తల్లి అనేక విధములా దుఃఖిస్తున్నది కదా. అదే కదా ఈ యొక్క సోదరులు వచ్చి అన్నయ్య శ్రీరాముడు తోలిన ఎడల నా వాక్యము ఏమని తెలుపుదును నాదా? నాదా ప్రాణేశ్వర, నిన్ను విడనాడి నేను బతకజాలను.
ఆ జానకి, జానకి నువ్వనుంది కొంతవరకు నిజమే. సతితో పతి, పతితో సతి అని అందరు కదా. కావున నీ తండ్రి గారు నా చేతిలో నీ చేయి వేసినాడు. నువ్వు విడిచి ఉండగానే నేను బాసన చేసి ఉన్నవాడను. కావున నాతోటే నీవు కూడా రమ్ము.
అవును కదా, సత్య ఉండి నా బతికి ఉండి నేను కానీ నీ వెనువెంబడే వచ్చేదాను.
సరే జానకి, పోదాము రండి. ఈ సమయంలో భరత రాజేంద్రుడు లేనందున మన తల్లి కైకాదేవి వద్దకు పోయి తన సెలవు గైకొని కైక మన అరణ్యవాసం వెళ్దాం పదండి.
అలాగనన్నయ్య, పోదాం పని.
సరే తమ్ముడు రండి.
కైకా నడు. కైకావాస ఏమి కళ్ళు చల్లబడ్డేనా?
మీకు ఇదే నమస్కారం.
ఓహో కుమారులారా, ఒక మనీ చెప్తా వినుము.
తల్లి ఎలాంటి
తల్లి ఎలాంటి మనమేమో నాకు తెలియజేయండి.
అడుగువాడే.
నీ తండ్రి వరమునిచ్చే నిజముగా నాకు రామ, నీ తండ్రి వరమునిచ్చే నిజముగా నాకు రామ, నిజముగా నాకు రామ, నీతి మంతుడమైతే నిలుపుయా మాట రామ, నిలుపుయా మాట రామ, నిలుపుయా మాట రామ. 14 ఏళ్ళు నీవు పట్టుగా తిరుగు రామ, 14 ఏళ్ళు అడవి పట్టుగా తిరుగు రామ, పట్టుగా తిరుగు రామ, భూషములు నీవు కట్టుబెట్టు రామ, భూషములు నీవు కట్టుబెట్టు రామ, భరతునికి రాజ్యము ఎవ్వు రామ, రాజ్యంబు ఇవ్వు రామ. నీ తండ్రి వరములిచ్చే నిజముగా నాకు రామ. నిజముగా నాకు రామ.
తల్లిగారు,
రాఘవ రామచంద్ర, నీ తండ్రితో రెండు వరములు వేసింటుంది. ఏమనగా 14 సంవత్సరాలు వరవాసం ఒకటి, రెండోది నా కుమార భర్తనికి పట్టాభిషేకం కట్టడం రెండో వరం. నీకు అన్నీ తెలుసును.
ఓహో తల్లి, ఒక మాట తెలిపదా వినుము. తండ్రి అని పలుకుచుంటివే గాని అలనాటి నుండి నేను కౌసల్య గర్భమునే పుట్టి ఉంటిని గాని నీ చేతుల అందే పెరిగి ఉన్నాడు కదా. నీ ప్రేమనే రుచి ఉన్నవాడ, రుచి తిన్నవాడను. తండ్రి గారని చుట్టివే, నా తండ్రి గాక నీవు పొమ్మైనా నేను పోదును కదా.
అంత ముసల్లాంజముడ చేసింది.
సరే తల్లి, నువ్వు అనువిధాంపుగానే ఈ భూషణములు పోతున్నవారము.
ఓహో కుమారులారా, అట్లా కాదు.
ఏమిటో తెలుపు తల్లి.
నీ మణి కిరీటములు కిరీటములు ఆ తీసే నాకు ఇచ్చేవు. ఇదిగో ఈ నారమనుషులు ధరించిన ఎల్లుము.
నార వస్త్రాలు ధరించుకోండి.
ఓ తల్లి, మీరు అనువిధముగానే తప్పకుండా ఇచ్చివాడు. ఇదిగో గైకొన్నాడు.
అవ్వా, ఏ పాటలు రావు, మళ్ళీ చెప్తాను.
తల్లిగారు, మేము పోయి వచ్చు వారము, మాకు సెలవును సంగం.
కుమారులారా పోయండి.
అవ్వా, చిన్నప్పటి నుంచి వెళ్ళి వాళ్ళ ఉన్నా.